అదేవిధంగా మక్కాలో ఒక సమయం, హజ్ సమయం దగ్గర పడుతున్నటువంటి రోజులవి. అరేబియా ప్రాంతంలో దరిదాపుల్లో ఉన్నటువంటి ప్రదేశాల్లో అన్ని చోట్ల కూడా గుడారాలు, టెంట్లు, నృత్యాలు, సాంస్కృతిక నృత్యాలు అన్నీ కూడా ఏర్పాటైనాయి. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఒక సంత బజార్, ఒక బజార్ ఏర్పడింది. ఎక్కడెక్కడి నుంచో ఇతర దేశాల నుంచి, ఇతర ఊర్ల నుంచి వచ్చేటటువంటి హజ్ యాత్రికులు ఈ సంత బజార్ను చూసుకుంటూ ఆ తర్వాత మక్కా వైపుకు వచ్చేవారు. మరి ఎప్పుడైతే ప్రజలు ఎక్కువ శాతం ఆ సంత బజార్లో ఉండటాన్ని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు గమనించారో అక్కడకు వెళ్ళి వారికి దావత్ ఇచ్చేవారు, అల్లాహ్ వైపునకు పిలిచేవారు, ఏక దైవారాధన వైపునకు పిలిచేవారు. మీరు ఏక దైవారాధన చేయండి, మీరు షిరిక్ పనులను మానుకోండి అని చెబుతూ షిరిక్ వల్ల ఎన్ని నష్టాలు ఉన్నాయో దానివల్ల ప్రజలకు హెచ్చరించేవారు. ఈ విధంగా ఇస్లాం యొక్క బోధన చేస్తూ ఉండేవారు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. మరి ఈ విషయం, ఈ మాటలు గిట్టనటువంటి వాడు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పెదనాన్న అయినటువంటి అబూ లహబ్ తన సైన్యంతో అక్కడికి వచ్చి ప్రవక్త వారు ఎవరికైతే ఇస్లామీ విధానాలు, పద్ధతులను బోధించి వెళ్ళారో ఆ పద్ధతులు వ్యతిరేకంగా బోధించేవాడు ఇతను వచ్చి అక్కడికి. నా తమ్ముడు కొడుకు ఏదైతే మీకు చెప్పి వెళ్ళాడో అతని మాటలు నమ్మకండి, అతనికి ఏదో దయ్యం పట్టినట్టుంది, అందుకే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు, అతని మాటలు మీరు పట్టించుకోకండి అని ప్రవక్త వారు బోధించినటువంటి మాటలకు వ్యతిరేకంగా బోధించేవాడు. మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలు నమ్మేవారు. ఎందుకంటే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క పెదనాన్న చెప్తున్నాడు కదా, నిజమే అయి ఉంటుంది. ఇంటివారు చెబుతున్నారు ఒక వ్యక్తి గురించి, నా ఇంటి వారి గురించి నేను చెప్తే నమ్ముతారా లేదా? అక్కడి ప్రజలు కూడా అదే విధంగా నమ్మారు ఇతని మాటలు. పెదనాన్న చెప్తున్నాడు, నిజమే అయి ఉంటుంది, అతనికి ఏదో పిచ్చి పట్టింది, అతని మాటలు నమ్మకండి, మీ పని మీరు చూసుకోండి, మీరు ఎప్పటి నుంచో నమ్ముతున్నటువంటి ఆచారాలను వద్దంటున్నాడు అతను, మీరు అవేమీ పట్టించుకోకండి అని చెప్పి బోధిస్తూ ఉండేవాడు. ఈ మాటలు విన్న తర్వాత మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మళ్ళీ వచ్చి వారిని బోధిస్తున్నప్పుడు వారెవరూ కూడా ప్రవక్త వారి వంక చూసేవారు కాదు, ముఖం తిప్పుకునేవారు, కొందరు దుర్భాషలాడేవారు.
కొందరు కోపంగా ముఖం తిప్పుకొని వెళ్ళిపోయేవారు, చీదరించుకునేవారు, ఇష్టపడేవారు కాదు. ఎందుకంటే ఇతను ఒక పిచ్చోడు అని నమ్మేశారు కాబట్టి. ఏదేదో చెప్తున్నాడు, ఒకే దైవాన్ని ఆరాధించమని చెప్తున్నాడు అని చెప్పి చీదరించుకుంటూ దుర్భాషలాడుకుంటూ ఈ విధంగా చేసి దూరం అయ్యేవాడు. ఇది చూసిన అబూ లహబ్ టంకలు గుద్దుకుంటూ తన శిబిరానికి వెళ్ళిపోయేవాడు. ఆ నేను చేసింది కామ్యాబ్, సాఫల్యమైంది, మొహమ్మద్ వారి మాటలు ఎవ్వరు నమ్మలేదు సల్లల్లాహు అలైహి వసల్లం. ఈ విధంగా అడ్డుకునేవాడు సోదరులారా. ఇలా చెబుతూ వెళుతున్నాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత అతని వెనకాల నుండి ఒక భారీ ఆకారము కలిగినటువంటి చెయ్య అతని భుజం మీద పడుతుంది. ఎవరి భుజం మీద? ప్రవక్త వారి యొక్క పెదనాన్న అయినటువంటి అబూ లహబ్ భుజం మీద వెనకాల నుండి చెయ్యి వేస్తాడు ఒక అతను. ఇతన్ని తిరిగి చూస్తాడు. చూసేసరికి ఎవరుంటారు ఎదురుగా? ఎర్రటి కనుగుడ్లు కలిగిన వాడు, నల్లటి పెదాలు, ఎత్తైన భారీ ఆకారము, జడలు కట్టిన శిరోజాలు, మెడలో లావుపాటి జంజాలు ఉంటాయి, పూసల దండలతో నిండి ఉంటాయి, నల్లని దుస్తులతో వస్తాడు ఒక మాంత్రికుడు. అతని పేరు జిమాద్, యమన్ దేశానికి చెందినవాడు, అతిపెద్ద మాంత్రికుడు. దగ్గరికి వచ్చి చూస్తే మాంత్రికుడు, అయ్యా మీరా, ఎప్పుడు వచ్చారు, ఏమిటి, నేను మీకు తెలుసా అని అడిగితే, ఎందుకు తెలియదండి, చుట్టుపక్కల అరేబియా ప్రాంతంలో ఉన్నటువంటి మాంత్రికులందరికీ మీరు గురువు కదా, మీరెవరు తెలీదు, మీ మీ గురించి ఎవరికి తెలీదు, మీరు ఒక పెద్ద మాంత్రికుడు, అలాగే గొప్ప కవి కూడా మీరు అని అన్న తర్వాత ఈ మాంత్రికుడు అంటాడు, అబూ లహబ్ ముఖం చూసి అంటాడు, ఏంటి ఏదో కష్టాల్లో ఉన్నట్టున్నారు, ఏదో టెన్షన్లో ఉన్నట్టున్నారు, ఏమిటి ఏం జరిగింది? మాంత్రికుడు అడుగుతుంటే అబూ లహబ్ సమాధానం ఇస్తాడు, అయ్యా ఏమీ లేదండి, మా తమ్ముడి కొడుకు ఒకడున్నాడు, అతనికి ఏదో దయ్యం పట్టినట్టుంది, మీరు గనక ఆ దయ్యాన్ని వదిలిస్తే నేను మీకు భారీ మొత్తంలో మీకు బహుమతులు స్వీకరిస్తాను, ఇస్తాను, మీరు ఊహించలేనటువంటిది ఇస్తాను. అదే విధంగా మా నాయకులు ఇంకెవరైతే ఉన్నారో, మక్కా పట్టణంలో ఇంకెవరెవరైతే ఉన్నారో, పెద్దలు నాయకులు ఉన్నారో వారందరూ కూడా ఈ పనికి గాను మీకు బహుమతి ఇస్తారు అని దీంతో ఒప్పందం జరుగుతుంది అతనితో, ఈ మాంత్రికుడితో. ఈ మాంత్రికుడు అంటాడు, సరే అతన్ని చూపించండి, నేను అతనికి పట్టిన దయ్యాన్ని ఇట్టే వదిలిస్తాను, అయితే మీరు చెప్పినటువంటి మాట మీద మీరు నిలబడాలి సుమా అంటాడు. అంటే ఏంటి, ఎంతైతే భారీ మొత్తంగా డబ్బులు ఇస్తానంటున్నాడో అబూ లహబ్, ఆ మాట మీద నిలబడమంటున్నాడు ఈ మాంత్రికుడు.
అయితే రండి, నా యొక్క మంత్రజాలం ఒక్కసారి మీకు చూపిస్తాను అని చేస్తుంటే అబు లహబ్ అంటాడు, అయ్యా ఇక్కడ చూపిస్తే నేను ఒక్కడనే చూస్తాను, మీరు ఒక పని చేయండి, నా మందిరానికి వచ్చేయండి. నా మందిరానికి వస్తే నేను నాకు సంబంధించినటువంటి ఎంతమంది నాయకులు అయితే ఉన్నారో, అగ్రనాయకులు ఖురేషీలు ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క విన్యాసాన్ని చూస్తారు. అదే విధంగా అక్కడి ప్రజలందరినీ నేను ఒక చోటకు పోగు చేస్తాను, అందరినీ ఒకే చోట రమ్మంటాను. ఈ ప్రాంతంలోని ప్రజలందరూ కూడా మీ విద్యను చూస్తారు, మీ మంత్రజాలాన్ని చూస్తారు. అంటే సరే సరే పదండి అని మందిరానికి తీసుకుని వెళ్తాడు అబూ లహబ్ ఈ మాంత్రికుడిని. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రజలందరూ కూడా ఎదర వచ్చి కూర్చొని ఉంటారు, ఇటు నాయకులు కూర్చొని ఉంటారు. ఈ మాంత్రికుడు అడుగుతాడు, నేను మీకు తెలుసా అని ప్రజలను అడుగుతాడు. అందులోంచి ఒకళ్ళు లేచి అంటారు, అయ్యా మీరెవరికి తెలియదు, మీరు గొప్ప కవి, గొప్ప మాంత్రికుడు జిమాద్, మీరు యమన్ దేశం యొక్క ఒక వర్గానికి మీరు నాయకులుగా కూడా ఉన్నారు, మీరెవరికి తెలీదు అని వారిలోంచి సమాధానం వస్తుంది ప్రజల్లోంచి. అయితే నేను మీకు ఒక విద్య మంత్రజాలం ఒకటి చూపిస్తాను చూడండి అని అంటాడు. అయితే అక్కడ ఒక ప్రశ్న వేస్తాడు, ఇక్కడ ఇప్పుడు ఉన్న ప్రాంతం ఎలా ఉంది? అందరూ చూస్తారు, ఎండ వేడి వారి మీద పడుతుంది, చెమటలో నిండి ఉంటారు, గాలి ఆడక ఇబ్బంది, ఎండాకాలము పూర్తి వేడి వారి మీద పడుతూ ఉంది, సూర్యుడు నడినెత్తిన ఉన్నాడు. వారు చూసి అంటారు, బాగా ఎండగా ఉంది, గాలి కూడా రావట్లేదు, మాకు చెమటలు పడుతున్నాయి. అయితే చూడండి, ఆకాశం వైపుకు ఒకసారి అందరూ చూడండి అంటాడు. ఆకాశం వైపు చూపిస్తాడు వేలెత్తి, ఫలానా దిక్కున చూడండి, అక్కడ ఒక చుక్క మెరుస్తుందా, నల్లని చుక్క కనిపిస్తుందా అంటాడు. అందరూ అంటారు నల్లని చుక్క ఒకటి కనిపిస్తుంది, చూడండి, దాన్నే చూస్తూ ఉండండి అని చెప్పి తన మంత్రజాలంతో దాన్ని ఒక పెద్ద మబ్బు తునకగా మారుస్తాడు. ఆ నల్లటి చుక్క క్రమక్రమంగా పెరిగిపోయి ఆకాశం అంతా కూడా ఏ విధంగా అయితే తుఫాన్ వచ్చే ముందు నల్లటి మబ్బు కమ్ముకుంటుందో ఆకాశంపై, ఆ చుక్క మొత్తం ఆకాశాన్ని మబ్బులా కమ్మేస్తుంది. పూర్తిగా సూర్యుడు కనుమరుగైపోతాడు, ఎండ ఉండదు, వేడి ఉండదు, క్లైమేట్ మొత్తం తుఫాన్ క్లైమేట్గా మారిపోతుంది. ఒకవైపు నుండి చల్లని గాలి మొదలైపోతుంది. ఏ విధంగా అయితే మనకు తుఫాన్ వచ్చే ముందు క్లైమేట్ మారుతుందో ఆ విధంగా మొత్తం మారిపోతుంది. కాసేపట్లో వచ్చేసిన తర్వాత అంటాడు, మళ్ళీ ఏదో మంత్రాలు చదువుతూ ఈ విధంగా అంటాడు, వర్షం కురవాలి అంటాడు. అయితే ఎలా కురుస్తుంది వర్షము? వర్షం కురవాలని ఆజ్ఞాపించాడు, ఏదో మంత్రం పఠించాడు, ఆ వర్షం జోరున పడుతుంది. కానీ భూమి మీద ఒక్క చుక్క కూడా పడటంలా. భూమి మీద ఒక చుక్క పడకుండా వర్షం కురిపిస్తున్నాడు, కనికట్టు చేస్తున్నాడు. చూడండి మంత్రజాలంతో ఒక్క చుక్క కూడా భూమి మీద పడట్లేదు, అయితే వర్షం కురుస్తుంది. ప్రతి ఒక్కరు కూడా నోళ్ళెళ్ళ పెట్టుకొని చూస్తున్నారు, ఇదెక్కడి మంత్రజాలం, నీళ్ళైతే కురుస్తున్నాయి, భూమి మీద పడట్లేదు ఏంటి అని.
అబూ లహబ్, అతని యొక్క సైన్యము, అతనితో వచ్చిన నాయకులు అందరూ కూడా అలా చూస్తూ ఉండిపోయారు. అలా చూస్తున్నారు చూస్తున్నారు. కాసేపటికి మళ్ళీ ఏదో మంత్రం పఠించాడు. ఒక వైపు నుంచి తెల్లని పొర వస్తుంది. ఈ మబ్బంతా కూడా ఒక వైపుకు అలా వెళ్ళిపోయి మళ్ళీ చిన్న చుక్కగా మారిపోయి మళ్ళీ ఆగిపోతుంది. ఎక్కడికక్కడ మళ్ళీ మామూలు, మళ్ళీ ఎండవేడి, మళ్ళీ గాలి ఆగిపోవడం, చెమటలు, మళ్ళీ రెండు మూడు సెకండ్లు, రెండు మూడు నిమిషాలు ఈ మంత్రజాలం చేసి చూపిస్తాడు. ఇది చూసిన తర్వాత అబూ లహబ్ ఎంతో సంతోషించి దగ్గరికి వస్తాడు. అయ్యా, ఇలాంటి మంత్రజాలం ఏదో ఒకటి చేసి నా తమ్ముడు కొడుకుని మార్చండి, అతనికి ఏదో దయ్యం పట్టినట్టుంది అంటాడు. ఆ మాట విన్న తర్వాత సరే అబూ లహబ్, మీరు మీ తమ్ముడు కొడుకుని పిలవండి, మొహమ్మద్ని పిలవండి సల్లల్లాహు అలైహి వసల్లం. ఒక బానిసని పంపిస్తాడు అబూ లహబ్. ఆ బానిస వెళ్ళి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని పిలుచుకుని వస్తుంది. వచ్చిన తర్వాత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నలుగురు మధ్య నిలబడి ఉంటారు. ఈ మాంత్రికుడు దగ్గరికి వెళ్తాడు. అబూ లహబ్ అంటాడు, అయ్యి మొహమ్మద్, ఇతను ఎవరో నీకు తెలుసా? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటారు, ఇతను ఎవరో నాకు తెలియదు. ఇతను ఎవరో నీకు తెలియదా? ఇతను యొక్క గొప్ప మాంత్రికుడు, యమన్ దేశానికి ఒక నాయకుడు, అక్కడి ప్రజలకు నాయకుడు, ఇతను ఒక గొప్ప కవి కూడా, నీకు పట్టినటువంటి దయ్యాన్ని వదలగొట్టడానికి వచ్చినటువంటి వాడు అని అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటారు, పెదనాన్న నాకు ఎటువంటి దయ్యం పట్టలేదు అని చిరునవ్వు నవ్వుతూ చెప్తాడు. నాకు ఎటువంటి దయ్యం పట్టలేదండి, నేను దైవం తరపు నుంచి ఏదైతే వస్తుందో అది బోధిస్తున్నటువంటి నేను ఒక ప్రవక్తను, దైవ ప్రవక్తను, నేను నాకు ఎటువంటి దయ్యం పట్టలేదు అంటే అబూ లహబ్ మళ్ళీ మొదలు పెట్టాడు, మళ్ళీ ఇదే పాఠం చెప్పుకొస్తున్నాడు బాబోయ్ అంటాడు. వింటూ వస్తున్నాము, మళ్ళీ ఇదే చెప్తున్నాడు. అయితే మాంత్రికుడు దగ్గరికి వచ్చాడు, మీరు పక్కకు వెళ్ళండి, నేను మాట్లాడతాను. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరికి ఈ మాంత్రికుడు వచ్చాడు. వచ్చి అంటాడు, యగాదిగా చూస్తున్నాడు, ఇలా తిరుగుతూ చుట్టూ తిరుగుతూ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి శరీరాన్ని పసిగడుతున్నాడు, ఏదో చెక్ చేస్తున్నట్టు చూస్తున్నాడు. కింద నుంచి పైదాకా వచ్చాడు. కళ్ళల్లోకి చూడగానే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సూటిగా చూస్తున్నారు. ఆ కళ్ళల్లోనికి చూడగానే ఒక్కసారి తల దింపుకున్నాడు. శరీరం అంతా చూశాడు కానీ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడలేకపోయాడు. ఒక్కసారిగా కళ్ళు దింపుకున్నాడు ఈ మాంత్రికుడు, ఈ మంత్రజాలకుడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అడుగుతారు, ఏంటి ఏమైంది అని అంటే, ఏమీ లేదండి, మీకేదో దయ్యం పట్టినట్టు ఉంది, అది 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 మాట కూడా రావట్లేదు, కంగారు వచ్చేస్తుంది అతనికి, అది అది వదిలించడానికి నేను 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 వచ్చాను మీ దగ్గరికి, ఇంకా భయం వచ్చేసింది కళ్ళల్లో చూడగానే. సరే నేను కొన్ని మంత్రాలు పఠిస్తాను, అవి వినండి అంటాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటారు, నువ్వు మంత్రాలు పఠించడం కాదు, నేను ఒక మాట, కొన్ని పదాలు, కొన్ని వాణులు, దైవవాణిని నేను వినిపిస్తాను, అది విను, ఆ తర్వాత నీ మాటలు నేను వింటాను అంటాడు.
ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ మాట అన్న తర్వాత, సరే చెప్పండి, ఏం చెప్తున్నారో చెప్పండి, మాట్లాడండి అంటారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ముందుగా ఏమంటారు? సమస్త ప్రశంసలు సమస్త పొగడ్తలు అల్లాహకే శోభిస్తాయి అన్న తర్వాత మన్ యహదిహిల్లాహు ఫలా ముజిల్లల వ మన్ యుజ్లిల్హు ఫలా హాదియల అంటారు. ఈ మాట అనగానే మాంత్రికుడు ఏమిటి, మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి. ప్రవక్త వారు మళ్ళీ ఇదే పదాలు పలుకుతారు, మళ్ళీ వింటాడు. అయ్యా ఒక్కసారి మళ్ళీ చదువుతారా నా కోసము? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మళ్ళీ చదువుతారు, మన్ యహదిహిల్లాహు ఫలా ముజిల్లల వ మన్ యుజ్లిల్హు ఫలా హాదియల. అల్లాహ్ ఎవరికైతే, దీని అర్థం చూడండి, అల్లాహ్ ఎవరినైతే రుజుమార్గం చూపిస్తాడో వారికి ఎవ్వరూ కూడా అపమార్గాన్ని తీసుకుని వెళ్ళలేరు. ఎవరికైతే అల్లాహ్ అపమార్గంలో ఉంచాడో వారిని ఎవ్వరు కూడా రుజుమార్గంపై లాగలేరు అని అంటే ఆ మాంత్రికుడు తల దించుకుంటాడు. అయ్యా నేను ఎంతో మంది మాంత్రికులతో మాట్లాడాను, ఎంతో మంది కవుల యొక్క కవిత్వాన్ని విన్నాను, ఇంతటి మధురమైన వాణిని మీ ద్వారా విన్నాను, మీ నోటి ద్వారా విన్నాను, ఎవరి దగ్గర కూడా వినలేదు. ఇది అల్లాహ్ పలికిస్తున్నటువంటి పలుకులండి. ప్రపంచంలో ఇంతకంటే మధురమైన ఆయతులు ఇంకెక్కడైనా ఉంటాయా? గొప్ప మాంత్రికుడు, కవి ఈ రెండు మాటలు వినంగానే తలదించుకున్నాడు. అప్పటికప్పుడు మారిపోతాడు. అయ్యా నేను నమ్ముతున్నాను మీరు దైవ ప్రవక్త అని నేను నమ్ముతున్నాను. ఈ రోజు నుంచి మీరు ఏదైతే ధర్మం బోధిస్తున్నారో ఆ ధర్మం వైపుకు నేను రావాలనుకుంటున్నాను. మీ చేతిని చాచండి, మీ చేయిపై చేయి పెట్టి నేను కలమా చదివి ఇస్లాం స్వీకరిస్తాను అని అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ వ అష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు రసూలుహు అని కలిమా చదివి ఇస్లాం స్వీకరించాడు. గొప్ప మాంత్రికుడు, అరబియా దేశంలోనే, అరబు దేశంలోనే గొప్ప మాంత్రికుడు. సత్యం వచ్చేసింది అంతే తెలుసుకున్నాడు, రుజుమార్గంపై వచ్చేశాడు. సోదరులారా, రావటమే కాదు, కలిమా చదివిన తర్వాత అంటాడు, ప్రజలారా ఇతను చెప్పినట్టు మీరు నమ్మకండి. ఎవరిని? అబూ లహబ్ వైపు చూపించి అంటున్నాడు, ఇతను చెప్పినట్టు మీరు నమ్మకండి, మొహమ్మద్ వారు దైవ ప్రవక్త, ఇతనికి ఎటువంటి దయ్యం పట్టలేదు, ఇతని అడుగుజాడల్లో మీరంతా నడవండి, మీరంతా ఇస్లాం స్వీకరించండి అని మాంత్రికుడు తర్వాత సాక్ష్యం ఇస్తున్నాడు. ఈ మాట అనగానే అబూ లహబ్ కస్సున లేశాడు. మోసము, దగ, కుట్ర, ఏంటి, నేను ఏమని నీకు తీసుకొచ్చాను, నువ్వేం మాట్లాడుతున్నావు అని రివర్స్ అయిపోతున్నాడు ఇక్కడ. సోదరులారా గమనించండి, ఎందుకంటే భారీ మొత్తంలో డబ్బులు ఇస్తానన్నాడు, ఇక్కడ కొట్టి మాట మారుస్తున్నాడు. ఈ మాంత్రికుడు ఏంటని కోపం వచ్చింది అబూ లహబ్, నీ అంతు చూస్తాను అని ముందుకు వస్తున్నాడు. జిమాద్ ఈ మాంత్రికుడు అంటాడు, అయ్యా అబూ లహబ్ ఒక్క అడుగు కూడా ముందుకేసావా, నువ్వు అక్కడ ఉన్న చోటే నీ అంతు నేను తెలుస్తాను, నువ్వు అక్కడికి నేను ఇక్కడ రావంచలేదు, ఇక్కడ నిలబడి నీ అంతు చూస్తాను, ఒక్క అడుగు ముందుకేసావా అయిపోయింది నీ సంగతి అంతే అన్నాడు. ఆగిపోయాడు అక్కడే. ఎందుకు? ఇతని మంత్ర విద్య ఏమిటో, ఇతను వాన కురిపించడం ఏంటో ముందే చూశాడు కాబట్టి, ఇతని శక్తి సామర్థ్యం ఏంటో చూశాడు. చుక్క కింద పడకుండా పైనే కురుస్తుంది, భూమి మీద చుక్క పడలేదు. ఈ మంత్రజాలాన్ని చూసినటువంటి అబూ లహబ్ అక్కడే నిలబడిపోయాడు. ప్రజలు నిలబడిపోయారు, వీడి సైన్యం కూడా అక్కడే ఉండిపోయింది, మిగిలిన నాయకుడు కూడా ఏం చేయలేకపోయారు. ఎందుకు? కళ్ళారా చూశారు మంత్రజాలాన్ని.
ముందుకెళ్తే మమ్మల్ని ఏదో చేసేస్తాడని ఎవరికెవరు కామైపోయింది. సోదరులారా గమనించండి, దైవం యొక్క మాటలు మనం చెబుతున్నప్పుడు ఎంతైతే మనం దీనిపై కరెక్ట్గా ఉంటామో మనం చెప్పే మాటలు కూడా అవతలి వైపై అదే విధంగా అసర్ ప్రభావం చూపుతాయి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్లాహ్ యొక్క ఆజ్ఞను తూచా తప్పకుండా పాటించేటటువంటి ప్రవక్త. ఆయన మాటలను విన్నాడు, అంతే మాంత్రికుడు ఇస్లాం స్వీకరించాడు. ప్రజల్ని కూడా ఇస్లాం స్వీకరించమన్నాడు. అబు లహబ్ కూడా అదే విధంగా అన్నాడు, ఆయా అబు లహబ్, నీ యొక్క అధికారాన్ని నువ్వు చూసుకుంటున్నావు, నీ యొక్క పేరు ప్రత్యక్షలు ఎక్కడ తగ్గిపోతాయో అని నువ్వు వెనకడుగు వేస్తున్నావు, కానీ నువ్వు మాత్రం ఇస్లాం స్వీకరిస్తే బాగుంటుందంట. కానీ వాళ్ళైతే అధికారం మత్తులోనే ఉన్నారు, ప్రవక్త వారి వైపు రాలేదు. సోదరులారా, సోదరిమల్లారా, ఇది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని మార్చడానికి వచ్చినటువంటి మాంత్రికుడి యొక్క కథ. ఇస్లాంని స్వీకరించాడు, ఏదో చేద్దామని వచ్చాడు, ఏదో జరిగింది. మనం అనుకుంటాం కదా, తను ఒకటి తెలిస్తే దైవం ఇంకోటి తెలుస్తాడు అన్నది అనేది ఇక్కడ చూడండి, ఇదే జరుగుతుంది. కాబట్టి సోదరులారా, విషయాలు చాలా ఉంటాయి, చెప్పుకుంటా వెళ్తే సమయం లేదు. కాబట్టి సోదరులారా, సోదరిమల్లారా, ఎన్నైతే విషయాలు ఈరోజు మనం విన్నామో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వాటిపై ఆచరించే భాగ్యాన్ని మీకు నాకు మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి.